నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నియోజకవర్గ కోఆర్డినేటర్గా పార్టీ నియమించి 14 నెలలు గడిచింది. చిన్న చిన్న విషయాలలో పార్టీ కార్యకర్తలకు న్యాయం చేయలేకపోతున్నానని మనస్తాపంతో కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేశాను. గ్రామస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని కాపాడుకుంటూ వచ్చాను. గ్రామ కమిటీ, మండల కమిటీ, నియోజకవర్గ కమిటీలో మంచి వ్యక్తులను నియమించాను. బూతులపై వార్డు కమిటీలు మంచి వ్యక్తులు నియమించారన్నారు.
మరి ఇవాళ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం మీకు కూడా తెలిసి ఉంటుంది. ఈ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా నన్ను నియమించి 14 నెలలు అయింది సుమారు. నేను రాత్రి మనస్తాపం చెంది కొన్ని విషయాల్లో ఇంతకు ముందే నా సహచరులు అందరితోటి కూడా మాట్లాడటం కూడా జరిగింది. ఏంటి పరిస్థితి, మనం ఏం చేయలేకపోతున్నాం పార్టీ పరంగా ప్రజలకి కానీ కార్యకర్తలకు కానీ, ఏవైనా హాస్పిటల్, ఏవైనా ఏంటిది పోలీస్ స్టేషను, చిన్న చిన్న విషయాల్లో కూడా కార్యకర్తలకు న్యాయం జరగటం లేదు అన్నది మనస్తాపం చెంది ఈ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేయటం జరిగింది. ఈ రాజీనామా అన్న విషయం 2-3 రోజులు 4 రోజుల క్రితమే నిర్ణయించుకోవడం జరిగింది. కానీ ఎందుకు మేము ఆగామంటే గ్రామస్థాయి నుంచి కూడా పార్టీ పాడవకూడదు. గ్రామస్థాయి నుంచి పార్టీలు, సెక్రటరీలు, అలాగే కమిటీ, అలాగే మండల కమిటీలు అన్నీ కూడా ఒక మంచి వ్యక్తుల్ని నియమించాలన్న ఒక సదుద్దేశంతో మళ్ళీ క్లస్టర్లు కానీ, యూనిట్లు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, గ్రామ కమిటీలు కానీ ఇప్పటి వరకు వేసాం. నిన్న ఒకటి, ఇవాళ ఒకటి మండల పరిషత్ పార్టీ మీటింగ్లో పెట్టమని కాకినాడలోనేమో పార్టీ ఆఫీసులో పెట్టడం, అక్కడేమో వేడంలోనేమో అది పెట్టడం జరిగింది. మరి నిన్న కొన్ని కారణాంతరాల వల్ల రసాబస అయింది. రసాబస అయినప్పుడు దానికి బాధ్యుని నన్నే చేస్తారు ముందు, ఇంకందులో ఏం తేడాలా. ఎందుకంటే ఒక బలహీన వర్గం వాడు ఒక రాజకీయ నాయకుడై ఆ రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి గారు చెప్పింది యాక్సెప్ట్ చేయరు. అక్కడ ఒక మంది మార్బలం ఒక సిస్టమేటిక్ ఒక ఉన్న గ్రూపులు సిస్టమ్ ఉన్న వాళ్ళు మాట ఆలకిస్తారు. ఎందుకంటే మీకు కూడా చెప్తా ఉన్నా, 25 సంవత్సరాల రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన 6 నెలలకు జాయిన్ అయ్యాను నేను. కారణం కూడా 6 నెలలు గ్యాప్ ఎందుకంటే అప్పుడు గంగిరెడ్డి మావిడాడి గంగిరెడ్డి ఇండిపెండెంట్గా వేసినందుకు, ఆ ఇండిపెండెంట్గా వేసినప్పుడు రామారావు గారు పార్టీ ఉన్నప్పుడు ఈయనకి చేశాను కాబట్టి అందులో ఈ 6 నెలల గ్యాప్లో మనం ఇండిపెండెంట్ ఇప్పుడు దాకా చేసి అందులో పార్టీలో జాయిన్ అయితే సమంజసం కాదని 6 నెలలు గ్యాప్ ఇచ్చి అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉన్నా. మీకు అనేక సార్లు చెప్పాను, చావటం అంటే తెలుగుదేశం పార్టీ జెండాతోటి శ్మశానానికి వెళ్తాం తప్ప అది కూడా మా గ్రామం మాదాపట్నంలో వేరే ఉద్దేశం ఉండదు అని చెప్పి కూడా చెప్పాను నేను. ఇన్ని చెప్పినా ఇవాళ నియోజకవర్గంలో కోఆర్డినేటరు కో కోఆర్డినేటర్ దగ్గరికి వస్తారు, కొన్ని ఇబ్బందులు రావటం కూడా జరిగింది. కార్యక్రమం కులం ఉన్న నాయకుడు పోతే మాత్రం రాజకీయం పట్టించం అవ్వదు. ఇలాంటి ప్రశ్నలు వేసామంటే ఇంకా చాలా ఉన్నాయి, నువ్వు రాయలేవు. నేను చెప్పిన దానికే బాధపడుతున్నావు, నువ్వు రాయలేవు. తర్వాత ఇండివిజువల్గా వెళ్ళమంటే వస్తాను నేను. ఉన్నారు ఇక్కడ. నేను ఆ అమ్మాయిని టెలిఫోన్ అడ్వైజర్ కమిటీ మెంబర్ కింద వేసాను. నెక్స్ట్ జిల్లా మహిళా అధ్యక్షురాలు చేశాను. మళ్ళీ జిల్లా మహిళా అధ్యక్షులకి సెకండ్ టర్మ్ మళ్ళీ పోటీకి వస్తే, విజయలక్ష్మి గారి పోటీకి వస్తే స్టేట్ కమిటీలో వేయించాం. మేము ఎప్పుడు కార్యక్రమం వెళ్ళినా ఆవిడకి మేము గౌరవించాం. గౌరవించినప్పుడు రాజకీయ నాయకుడు ఎప్పుడు లొంగుతాడంటే ఆడికి ఎదురొచ్చినప్పుడు లొంగుతాడు. ఎన్ని మాటలు కేకేసినా రాలా. సాక్షి ఉందా రా చెప్పు, ఉందా అంటే ఉన్నదని చెప్పాలి నువ్వు. నా మనవరాలకు పెళ్లికి అందరికీ పంపినట్టు ఆ పిల్లకి కూడా చీర పంపాను, పండక్కి చీర పంపాను. ఆ ప్రాంతం నుంచి ఒక అమ్మాయి ఎక్కడ ఉంది భవానీ, ఆ ప్రాంతం నుంచి ఒక అమ్మాయి నేను తిరిగింది, మీకు మీ అమ్మగారు కూడా ఉంటానండి అని అంటే ఈవిడి తిరిగితే ఆవిడ కొనుక్కొచ్చింది. దానికి కారణం నేనా? ఇంకా చెప్పి ఎందుకు కావాలి అని చెప్తాను నేను. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక్కొక్క చరిత్ర ఉంది. ఇంకోటి ఉంది మీకు అందరికీ తెలుసు. రాజకీయ నాయకుడు
అలాగే వాళ్ళు ఎవరైనా పేరు చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారంటే మీరు చెప్తే
నువ్వు ఓపెన్గా నువ్వు రాస్తాను అంటే ఉండండి, నేను చెప్తాను. నువ్వు ఎవరో ఒక ప్రశ్న అడిగి దాని సమాధానం దాని కేటగిరీ అడిగి చెప్తాను, దాని బతుకడిగి చెప్తాను, నేను ఎల్లుడు బతుకడిగి చెప్తాను, నువ్వు రాయలేవు. నేను చెప్తాను. కవరు చెప్తావు. వాళ్ళు ఎదవేసాలు వేస్తే ఎదవ పనులు మరి. అసలు నేను నేను అడుగుతున్నా, ఉండండి, మీరు చెప్పకి కంగారు పడకండి. అదే ప్రెస్ మీట్ ఇది, కంగారు పడకండి, ఏమవ్వదు. మీ పార్టీకి ఏం నష్టం జరగదు, చెప్పాను కదా పార్టీకి నష్టం జరగదని. ఏటికూరి నాగమణి అన్న ఆసామి ఉంది, ఎందుకు పోయింది చెప్ప.
విలేకరులకి, కాకినాడ రూరల్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మరి సత్యబాబు గారికి, అనంతలక్ష్మి గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారం. కొన్ని వాస్తవాలు మీకు తెలియజేయాలి. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు పార్టీ పిల్లి సత్యబాబు గారిని పిలిపించడం జరిగింది. ఒకటే మాట దంపతులు ఇద్దరు చెప్పారు. ఆ రోజు అనంతలక్ష్మి గారికి కాలు ఎరగడం ఏదో జరిగింది, అదే నొప్పితో ఆవిడ వచ్చారు. మేము పార్టీకి ఏ రోజు ద్రోహం చేయము, మేము పార్టీలోనే చనిపోతాం, పార్టీ జెండా కప్పాలి తప్పితే మేము పార్టీకి ఎప్పుడూ వ్యతిరేకం కాదని బల్లగుద్ది చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు తెగ్గొట్టి చెప్పడం జరిగింది. అలాగే కూటమి నిబద్ధతతో అందరం కూడా నేనవచ్చు, సత్యబాబు అవ్వచ్చు, భార్య పిల్లలతో పనిచేశారు కేడర్ అందరూ కూడా. మరి అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి కూటమి అన్నాక. సమస్యలు కొంతమంది ఓపికగా భరాయించగలరు, కొంతమందికి ఆత్మాభిమానం చంపుకోవడానికి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతున్నాయి. ఇప్పుడు అన్నీ ఆయన వివరంగా చెప్పారు. రాత్రి చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారికి, పల్లా శ్రీని గారికి ఫోన్ చేసి సత్యబాబు గారి ఇష్యూ నన్ను వెళ్ళమని నారాయణ గారు చెప్పారు, సార్ ఆదేశాలని చెప్పి. రాత్రి నుంచి ట్రై చేస్తుంటే పొద్దున దొరికారు ఆయన. సరే, ఏదేమైనా పార్టీకి కమిటెడ్ వర్కరు శెట్టిబలిజ కమ్యూనిటీ నుంచి తూర్పుగోదావరి జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా అతను బంధుత్వాలకి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి దమ్మున్న నాయకుడు పిల్లి సత్యబాబు గారు. అటువంటి వ్యక్తిని పార్టీ ఎప్పుడూ కూడా తక్కువ చేయడం కానీ ఇంకో విధంగా చేయడం కానీ పార్టీకి ఏ విధమైన ఆలోచన లేదు. ఇప్పుడు సత్యబాబు గారితో అందరూ మాట్లాడారు, రాష్ట్ర పెద్దలందరూ, రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ గారు, అలాగే మన ఇన్ఛార్జి మినిస్టర్ గారు రామకృష్ణ గారు అనంతలక్ష్మి గారితో మాట్లాడారు, సతీష్ గారు అందరూ మాట్లాడారు. ఏది ఏమైనా ఇక్కడ ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం. ఇది పార్టీలో అంతర్గత వ్యవహారం. ఆయన కూడా ఈరోజు కూడా పార్టీ చెప్పిన కార్యక్రమాలన్నీ నేను చేస్తాను. ఈ విధంగా ఎవరికైనా ఇబ్బందే, కూటమిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, కార్యకర్తలు అడుగుతుంటారు, షేరింగ్ సరిపోదు, ఇవ్వలేకపోతుంటాం, ఇబ్బందికర పరిస్థితులు ఉంటారు. అర్థం చేసుకునే కార్యకర్తలు అర్థం చేసుకుంటారు. ఒకసారి అసహనం కూడా ప్రకటిస్తుంటారు. ప్రకటించినా సరే తెలుగుదేశం పార్టీ ఉన్న వాళ్ళు ఎక్కడికి కూడా వెళ్ళకుండా నాయకుడి మాట మీద కట్టుబడి ఉన్నారు రూరల్ పార్టీలో. ఎందుకంటే స్థానికుడు.